ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను బడ్జెట్ ఫ్రెండ్లీ వాషింగ్ మిషన్స్ ఎలా ఉంటుంది, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీని యొక్క ప్రైస్ ఎంత ఉండే నేను తీసుకున్నప్పుడు అవన్నీ ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు మర్చిపోవద్దు. ఏంటంటే ఈ యొక్క వాషింగ్ మిషన్ ముఖ్యంగా ఎవరికి యూజ్ అవుతుంది అంటే చిన్న పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పిల్లలవి ఇన్నర్స్ వాష్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పిల్లలు మనం ఏంటి డెలివరీ అయిన టైంలో వాటర్లో చేతి పెట్టొద్దు, ఎక్కువసేపు మనము వాటర్లో ఉండొద్దు అంటారు కదా. అలాంటి టైంలో పిల్లలవి ఇన్నర్స్కి ఇట్లా వాష్ చేయాలంటే ఇన్నర్స్ని వాషింగ్ మిషన్ అన్ని బట్టలతో పాటు వేయలేము. అలా అని ఓన్లీ ఇన్నర్స్ కోసం మాత్రమే అంత పెద్ద వాషింగ్ మిషన్ వాడలేం కదా. అలా అని ఇప్పుడు మనుషులను పెట్టి చేపేయాలన్నా ఈ రోజుల్లో చేసే వాళ్ళు కూడా దొరకడం చాలా కష్టంగా ఉంది. అదేదో మనుషులకి ఇచ్చి ఒక నెల శాలరీని మనం ఈ మిషన్ కొనడానికి వాడుకున్నాం అనుకోండి, మనం వాడే దాన్ని బట్టి 3-4 సంవత్సరాలు కూడా పాడవకుండా ఉంటుంది. దీంట్లో మనం ఓన్లీ పిల్లలకు యూజ్ చేసేటువంటి ఇన్నర్సే కాకుండా పిల్లల బట్టలు వాడుకోవచ్చు, మనవి కూడా వాడుకోవచ్చు. ఎలా అంటారా, మనవి వేయాలనుకుంటే పెద్ద సైజులో ఉన్నటువంటి బకెట్ తీసుకోవాలి, పిల్లలు అనుకోని చిన్న సైజులో ఉన్నవి తీసుకోవచ్చు. అయితే ఇది వాడేటువంటి పద్ధతి కూడా ఈజీ, ఉపయోగించుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మనకి వాషింగ్ మిషన్లో అనుకోండి బట్టలు వేసామా, సర్ఫ్ వేసేసి ఆన్ చేసేస్తాము. కొన్నిట్లనేమో మాన్యువల్గా ఉండే వాటికి వాటర్ తీసేయడం ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి వాటికి మనం స్విచ్ ఆన్ చేసి సర్ఫ్ వేసామంటే అంత అయిపోయినాక డ్రై అయిపోయి వస్తుంది. కానీ కొన్నింట్లో ఏంటి మనం వాటర్ తీసేసుకోవడం, మళ్ళీ వాటర్ వేయడం ఆప్షన్ ఉంటుంది కదా. ఇది కూడా అలానే అనమాట. మనము ఒకసారి వాటర్ వేసేసి ఇది వాడే పద్ధతి ఎలానో చెప్తాను. ఒక బకెట్లో పెట్టేసి వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎంతవరకు వేయాలి అనేటువంటి లిమిట్ అనేటువంటి అక్కడ మనకు ఒక యారో అయితే ఉంటుంది. ఆ యారో వరకు మనం వాటర్ వేసేసి సర్ఫ్ వేసేసి స్విచ్ ఆన్ చేసామంటే అది రొటేట్ అవుతూ ఉంటుంది. అలా రొటేట్ అయ్యేటప్పుడు మనం వేసినటువంటి సర్ఫ్ అనేటువంటి వాటర్తో మిక్స్ అయిపోతుంది. ఇలా నురుగ వస్తుంది. ఇలా నురుగ వచ్చే టైంలో మనం పిల్లలవి బట్టలు వేసుకోవచ్చు. మనవి ఎవరి ఏవి వేసిన బట్టలు వేసేసి మనం ఎంతసేపు కావాలనుకుంటే అంతసేపు ఆన్ చేసి తిరుగుతూనే ఉంటుంది. ఆ లోపల బట్టలకు ఉన్నటువంటి మురికి అంతా క్లీన్ అయిపోతుంది. ఆ బట్టలకు ఉన్న మురికి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఆ యొక్క బట్టలు తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకోవచ్చు. లేదు అంటే ఇంకొక బకెట్ ఉందనుకోండి, ఈ యొక్క మిషన్ తీసుకెళ్ళి ఇంకొక బకెట్లో వాటర్ వేసి దానికి సెట్ చేసి దీంట్లో ఉన్నటువంటి బట్టలు దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసి మళ్ళీ ఆ బకెట్లో వేసామనుకోండి, దాంట్లో మళ్ళీ మిషన్ ఆన్ చేస్తే అక్కడ మళ్ళీ ఇంకొకసారి రొటేట్ అవుతుంది. అక్కడ మళ్ళీ బట్టలకు ఉన్న మురికి సర్ఫ్ అంతా క్లీన్ అయిపోతుంది. అలా 2 సార్లు 3 సార్లు మనం క్లీన్ చేసుకున్నామంటే బట్టలు అయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ముఖ్యంగా పిల్లలు చిన్నగా మంత్స్ బేబీస్లా ఉన్నప్పుడు మళ్ళీ లంగోటీలు కావచ్చు, ఇన్నర్స్ కావచ్చు, వాష్ చేయడానికి వాష్రూమ్ వెళ్ళినప్పుడు కానీ మోషన్ వెళ్ళినప్పుడు చాలా కష్టం అవుతుంది కదా. ఎన్ని ఉన్నా కానీ మనకి మళ్ళీ మళ్ళీ అవసరం వస్తూ ఉంటాయి. మనం ఇలా వేసే లోపల మళ్ళీ వాష్రూమ్ పోతూ ఉంటారు. అలాంటి బట్టలు అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఒక 10 జతలు అయిన తర్వాత ఇలా బకెట్లో వేసేసి తీసేసి మంచి గట్టిగా డ్రై చేసేసి, ఒకవేళ మన దగ్గర వేరే వాషింగ్ మిషన్ ఉందనుకోండి, ఓన్లీ డ్రయర్లో ఇలా వాషింగ్ మిషన్లో పిండేసి డ్రయర్లో వేసామంటే ఈజీగా డ్రై అయిపోతుంది. అలా డ్రై అయిన వాటిని ఆరేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అదే మనం ఒక మనిషిని పెట్టి చేయించుకోవాలంటే ఈ రోజుని మళ్ళీ రేపటి వరకు వాళ్ళు రారు, వాళ్ళు వచ్చేంత వరకు అక్కడే ఉంటాయి. దానివల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అలా అని వేరే వాళ్ళు వాష్ చేయాలంటే వాళ్ళు వచ్చేంత వరకు మనకి ఎన్ని ఉండాలి చెప్పండి. మనం వాష్ చేసుకుంటేనే 20-30 ఉన్నా సరిపోవు, మినిమం 30 to 40 ఉంటే కానీ సరిపోవు. అలాంటి వేరే మనుషులు వచ్చి పిండాలి అంటే వాళ్ళు పిండాలి, పిండినవి మళ్ళీ ఆరాలి. కాబట్టి ఇలాంటి బకెట్ వాషింగ్ మిషన్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. అలా కాకుండా ఇప్పుడు మనకి వాషింగ్ మిషన్ కొనే బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనము పెద్ద టబ్ తీసుకున్నాం అనుకో, ఆ టబ్లో వేసి ఇప్పుడు మనకి 100 రూపీస్ పెద్ద టబ్స్ వస్తున్నాయి చూడండి, అలాంటి టబ్స్లో కూడా వాష్ చేసుకోవచ్చు. అలా వాష్ చేసుకున్నప్పుడు మనము ఒక రోజుకు వాడుకునేటువంటి బట్టలు అంటే ఒక ఇద్దరు ముగ్గురు శారీస్ కావచ్చు, బట్టలు కావచ్చు, అలా ఎన్ని పడితే దాంట్లో అన్ని వేసేసుకొని వాష్ చేసుకోవచ్చు. ఒకవేళ దాంట్లో బట్టలేవనుకోండి ఇంకొక రౌండ్ కూడా వేసుకోవచ్చు. ఓన్లీ వాష్ చేయడానికి మిషన్ వాష్ చేసుకొని యూజ్ చేసుకొని ఓన్లీ మనం జాడించుకోవడానికి చేత్తో అయినా జాడించేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది కదా. బట్టలు పిండుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది, మోకాలు నొప్పులు. అలాంటప్పుడు అంత ఖర్చు పెట్టి ఇప్పుడు 10,000, 15,000, 20,000 పెట్టి వాషింగ్ మిషన్ కొన బడ్జెట్ లేనప్పుడు ఇలాంటి బడ్జెట్ కూడా మనం కొనుక్కోవచ్చు అనమాట. ఏమంటారు, యూజ్ అవుతుంది కదా. అందరి బడ్జెట్ ఒకే రకంగా ఉండదు కాబట్టి ఇలాంటివైనా చాలా బాగా పనిచేస్తాయి. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెద్ద ఎక్కువగా బట్టలు ఉన్నప్పుడు మన దగ్గర పెద్ద వాషింగ్ మిషన్ లేకపోతే మాత్రం ఇది బాగానే పనిచేస్తుంది. అంటే బట్టలు పిండడానికి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆన్ చేసేసి ఆ బట్టలు తీసేసి మనం జాడించేసుకున్నాం అనుకోండి, చేతితో ఈజీగా ఉంటుంది. పిండడం అంటే కష్టం కానీ జాడించుకోవడం ఈజీగానే ఉంటుంది కదా. కానీ డ్రయర్ ఆప్షన్ అయితే ఉండదు. డ్రయర్ ఆప్షన్ లేదు అంటే మన బడ్జెట్ని బట్టి వస్తుంది కదా. డ్రయర్ ఆప్షన్ కావాలంటే ఇంకా కొంచెం ప్రైస్ ఎక్కువ పెడితే ఇంకొంచెం టెక్నాలజీ డిఫరెంట్తో వస్తుంది. ఇక్కడ మనకు వాషింగ్ చేసుకోవడానికి కష్టం అవుతుంది అనుకున్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇది మేమైతే ఒక 5-6 ఇయర్స్ ముందు తీసుకున్నప్పుడు దీని యొక్క ప్రైస్ అయితే 2000 ఉండే. ఇది చెల్లె వాళ్ళ పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు లంగోటీలు వాష్ చేయడానికి కష్టం అవుతుంది అని తీసుకుందనమాట. చాలా బాగా పనిచేస్తుంది. లంగోటీలతో పాటు మన బట్టలు కూడా వేసుకోవచ్చు, అలా కూడా వాడుకోవచ్చు. ఏంటంటే మన బట్టల కోసం అప్పుడు మా చెల్లె ఏంటంటే వాళ్ళ బట్టలు వాష్ చేయడం కోసం పనామె బట్టలు వాష్ చేసేది, ఇన్నర్స్ మాత్రం వాష్ చేయకపోయేది అనమాట. ఓన్లీ ఇన్నర్స్కి అయితే తను 1500 అడిగింది. అదేదో మనం ఇది 2000 పెట్టి ఒకసారి కొనుక్కున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఒకసారి అయిపోగానే మనం మంచిగా ఆరేసుకోవచ్చు, మళ్ళీ ఇంకొక రౌండ్ కాగానే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇంకొక మనిషి పైన ఆధారపడాల్సిన పని లేకుండా ఉంది కదా. ఏమంటారు, అవునా కదా?